మనము శ్రమ స్వల్పమైందండి. క్రీస్తు బిడ్డలు పొందినటువంటి శ్రమ ద్వారా మనము పొందేటువంటి శ్రమలు ఎన్నదగినవి కావండి. క్రీస్తు పొందిన శ్రమలు ఎంతో మహా గొప్ప వేదనతో కూడినవి. ఆయన బిడ్డలమైనటువంటి మనము పొందుతున్నటువంటి ఈ శ్రమలు ఎన్నతగినవి కానే కావు. ఏమి శ్రమ పొందుతున్నామండి మనం? ఏదో కొంచెం స్వల్పమైనటువంటి శ్రమను బట్టి భక్తి జీవితాన్ని విడిచిపెడతా ఉన్నాం, కిరీటాన్ని పోగొట్టుకుంటా ఉన్నాం, విధేయతను నేర్చుకోలేకుండా ఉంటున్నాం, స్థిరపరచబడలేకపోతా ఉంటున్నాం, సంపూర్ణంగా చేయబడలేనటువంటి వారముగా ఉంటున్నాం, కట్టడలు నేర్చుకోలేనటువంటి వారమై ఉంటున్నాం. ఎవరైతే శ్రమ మేలని, శ్రమ ధన్యులని, శ్రమ దినమున నేను ధన్యుడునని, ఎవరైతే శ్రమ దినమున నాకు దేవుడు వాగ్దానము చేసి నన్ను విడిపిస్తాడని నమ్మి విశ్వసించి ముందుకు తన జీవితంలో కొనసాగుతూ ఉంటారో వారి జీవితంలో ఆయన వారిని వారసులుగా చేసుకుంటా ఉన్నాడు, ఆయన పిల్లలుగా చేసుకుంటా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద 3.5 సంవత్సరములు ఆయన పరిచర్య చేస్తున్నంత కాలములో ఆయన ప్రతి నిత్యమును కూడా మొత్తబడ్డాడండి, శ్రమ పడ్డాడండి, వేదన పడ్డాడండి. ఆయన పిల్లలైనటువంటి అపోస్తులు చేసినటువంటి పరిచర్యలో వారు ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో వారి కొరడా దెబ్బలు తిన్నారండి. వారు తల్ల క్రిందులుగా సిలువేయబడ్డారండి, మొత్తబడ్డారండి. అయినా ఆ శ్రమలు మాకు ఎన్నదగినవి కావని ఎంచుకుని భూమి మీద వారు ఆ పరదేశులమని, యాత్రికులమని, ఈ శ్రమలు కొంచెము కాలమేనని, మేము క్రీస్తుతో కూడా లేపబడిన వారమని, క్రీస్తు వారసులమని వారు నిరంతరమును కూడా ఆయనను ముందు పెట్టుకుని ఆయన యొక్క ఆ శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ జీవించినటువంటి వారండి ఆయన పిల్లలు. అందుకే అంటాడు పౌలు, శ్రమ, అందుకే అంటున్నాడు సొలొమోను గారు, శ్రమ దినమున మీరు కృంగిపోయిన విడల చేతగాని వారు అవుతారు. శ్రమ దినమును మనము కృంగుబాటులు కలగకూడదండి. శ్రమ దినమును మనము నీరసించకూడదండి. శ్రమ దినమును మనము దిగులు చెందకూడదండి. శ్రమ దినమును మనం భయపడకూడదండి. శ్రమ దినమున మనము ధైర్యపరచబడాలని, శ్రమ దినమున మనము ఆయన బిడ్డలముగా, ఆయన యొక్క వారసులముగా నిలబడాలని ఆయన ఇష్టపడతాం.
అయితే ఈ యొక్క ఉదయకాల సమయము, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయనకు నీవు సమయాన్ని ఇస్తావా? ఆయనకు చోటిస్తావా? అయ్యా, నా ఎదుట ఈ శ్రమ ఉందయ్యా, నా ఎదుట ఈ బాధ ఉందయ్యా, నన్ను స్థిరపరచవా, నన్ను స్థిరపరచవా? ఈ శ్రమలో నాకు కట్టడని నేర్పించవా? ఈ శ్రమలో నాకు విధేయతను నేర్పించవా? ఈ శ్రమలో నేను సువర్ణముగా మార్చబడినట్లుగా నన్ను బలపరచవా ప్రభువా? నేను నీ వారసురాలనయ్యా, నేను నీ కుమార్తెనయ్యా, నేను నీ కుమారుణ్ణయ్యా. ఈ శ్రమ నాకు ఎన్నదగినది కాదయ్యా అని గనక మనము ప్రార్థించినట్లయితే ఆయన మనకు సమీపముగా ఉండి ఆయన మన శ్రమను భరించేటువంటి వాడై ఉన్నాడు, మన శ్రమను తొలగించేటువంటి వాడై ఉన్నాడు. మన శ్రమను ఆయన తీసుకుని ఆయన యొక్క దీవెనను మనకి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన యొక్క వెలుగును మన మీద ప్రకాశింప చేయబోతా ఉంది. చీకటంతి కూడా తొలగిపోతా ఉంది. అరుణోదయమును మరలా మనకి వస్తూ ఉంది. మా పౌర్ణమి ఉన్నదంటే అమావాస్య ఉన్నది. అమావాస్య ఉన్న వెళ్ళిపోగానే పౌర్ణిమ వస్తుంది. పౌర్ణమి వెళ్ళిపోగానే అమావాస్య వస్తుంది. శ్రమ వస్తుంది, శ్రమ వెంబట వెలుగు వస్తుంది, వెలుగు వెంబట చీకటి వస్తుంది, చీకటి వెలుగానే వెలుగు కూడా వస్తుంది. అవి కొద్ది కాలమే, ఆ చీకటి కొద్ది కాలమే. ఈ దినాల్లో మనిషి శ్రమను చూసి ఇంకా ఎంతకాలం ఈ శ్రమని వేదన పడలేక ఉన్నటువంటి బిడ్డలు లేకపోలేదు. శ్రమ మేలాయను అంటున్నాడు భక్తుడు. శ్రమ నాకు మహిమకు వరకు వచ్చినాయి అంటున్నాడు భక్తుడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డల, యోబు గారిని గనక మన జీవితంలో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన జీవితంలో ఆయన కనుమేరల్లో కూడా తన శరీరము కూడా తనకు సహకరించలేదు. తన ఆత్మ మాత్రము దేవునిని మాత్రము విడిచిపెట్టలేదు. మన జీవితంలో కూడా మన రక్త సంబంధికులను బట్టి శ్రమ పడుతున్నాము, కుటుంబస్తులను బట్టి శ్రమ పడుతున్నాము, ఇరుగు పొరుగు వారి నుంచి శ్రమ పడుతున్నాము, ఫైనాన్స్గా శ్రమ పడుతున్నాము, అనారోగ్య పరిస్థితిని బట్టి శ్రమ పడుతున్నాము. ఏ పరిస్థితి నిన్ను శ్రమకు మొత్తబడుతుందో, ఏ పరిస్థితిని నీ జీవితంలో చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. అయితే ఉదయకాల సమయంలో ఆయన నీ శ్రమ నుండి నీకు విడుదల ప్రకాశింప చేయబోతా ఉన్నాడు. శ్రమ నుండి ఆయన నీకు విమోచన కలుగు చేయబోతా ఉన్నాడు. శ్రమ నుంచి నీకు ఆయన మేలు చేయబోతా ఉన్నాడు.
శ్రమ నీకు మహిమ తీసుకొచ్చి పెట్టాలి. శ్రమ నీకు ఏం చేస్తూ ఉంటుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారసులుగా చేస్తూ ఉంది. క్రీస్తుతో కూడా వాగ్దానము చేసి కిరీటాన్ని పొందుకున్నటువంటి బిడ్డలు. శ్రమ ద్వారా ఎన్నో అనుభవాలు మనం నేర్చుకున్నటువంటి వారు. బెత్తము వాడని కుమారుడు ఏం చేస్తూ ఉంటాడంట? దారి తప్పిపోతూ ఉంటాడంట. లోకములో ఉన్నటువంటి మాట. శ్రమ మనకి మేలండి, మేలు. మనల్ని ఆయనలో నివాసముండుటకు చేయటానికి. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము శ్రమల వల్ల నేర్చుకున్నటువంటి ఎన్నో మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ మాటల ద్వారా మనము సంపూర్ణముగా చేయబడాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. జ్ఞాని అయినటువంటి సొలొమోను శ్రమ పడ్డాడండి. అంటాడు కదా, భూమి మీద ఈ సమస్తమును కూడా భూమి మీద వ్యర్థం అంటాడండి. వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఈ వ్యర్థమైన వాటి వైపు చూసి మన యొక్క భక్తిని శ్రమలో మనము విడిచిపెట్టేటువంటి వారముగా ఉండకూడదు. మన ఆత్మీయతను వదులుకునేటువంటి వారముగా ఉండకూడదు. మనకున్నటువంటి ప్రేమను చూపించేటువంటి వారముగా ఉండకూడదు. నిరంతరమును కూడా మనం ఆయన ప్రేమను కలిగి ఉండాలి. నిరంతరమును కూడా మనము ఆయనలో ఉనికి కలిగి ఉండాలి. కనుక ఉదయకాల సమయంలో ఆయన యొక్క కృపను శ్రమలో మనము పొందుకుందుము గాక. ఆయన వారసులుగా మనము చేయబడుదుము గాక. ఆయన బిడ్డలముగా మనము నిత్యము వాటిని సమస్తమును కూడా శ్రమలో ఉండి కూడా మనము ఎలా ఉండాలంటే ధైర్యపరచబడ్డటువంటి వారు. వీరు మనల్ని చూసినప్పుడు దేవుని పిల్లలు కదా వీరు. లోకంలో ఉన్నప్పుడు ప్రజలు మనం చూసినప్పుడు వీరు దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఎందుకు ఇంత ధైర్యంగా ఉంటారు, ఇంత శక్తిమంతులుగా ఉంటారు, ఇంత మరి నిరీక్షణ కలిగిన వారు ఉంటారు, ఇంత ఓర్పు కలిగిన వారు ఉంటారు. శ్రమ కలిగినటువంటి వారు, శ్రమలో ఓర్పు, ఓర్పులో నిరీక్షణ కలిగిన వారై ఉంటారు. వీరు దేవునిని బట్టి సంతోషముగా ఉంటారని చూసినప్పుడు వారు ఆనందించేటువంటి వారుగా ఉండాలి. ఆయన పిల్లలు ఎప్పుడు కూడా నిరీక్షణ కలిగినటువంటి వారుగా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కనుక మన జీవితాలు కూడా నిరంతరమును కూడా ఆయన కృపకు, ఆయన దయకు, ఆయన వాత్సల్యతకు, ఆయన కనికరమునకు, ఆయన యొక్క బాహుళ్యమునకు మన జీవితాలు అప్పచెప్పుకుని ఆయన కృపలో మనము నిరంతరము వర్ధిల్లుదుము కాక. ఆయన కృపలో నిత్యము కూడా మనము నివాసము చేసి వాటిని అనుభవించుదుము కాక.
ఆయన కృప చేత నిరంతరమును కూడా మన జీవితాల్లో శ్రమ నుంచి విడుదల పొంది ఆయన స్తుతించుదుము గాక. శ్రమలో ఆయన ఘనపరచుదుము గాక, ఆయన కీర్తించుదుము గాక, ఆయనకే స్తోత్ర అర్పణలు చెల్లించుదుము గాక. శ్రమ నొందుట నీకు మేలైందయ్యా, ఈ మేలులో నేను నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. చీకటి నా జీవితంలో పోయిందయ్యా, వెలుగు ప్రసరించిందయ్యా. ఆ ప్రసరించినటువంటి ఆ వెలుగును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని నిరంతరము ఆయనకు మహిమ చెల్లిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. శోధింపబడిన మీదట, శోధింపబడిన మీదట నేను సువర్ణముగా మారెదన్. నేను వెళ్ళు మార్గము నా యేసుకే తెలియును. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమలో కిరీటము, శ్రమలో పరమ సుఖము, శ్రమలో కృప, శ్రమలో దీవెన. ఒక పర్వతారోహక బృందము హిమాలయాలు ఎక్కుతూ ఉన్నారు. లీడర్ ఉన్నాడు, నడిపించువాడు టీమ్ లీడర్. బృందం ఉన్నది, కొంతమంది పర్వతారోహకులు. అయితే పరిగెడుతున్నారు, పరిగెడుతూ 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 ఒక అడుగు గాలి నరము పట్టుకొని బలహీనపడి వెనకబడిపోతున్నాడు ఒకడు. అందరూ పరిగెడుతున్నారు, కమాన్ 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 అంటున్నాడు. మనము సాధిస్తాము, మనము ఎక్కగలుగుతాము, ఎక్కలేనంత ఈ ఎత్తైన కొండను ఎక్కి తీరుతాము, కమాన్ అంటున్నాడు. పరిగెడుతున్నారు, వెనుకబడిపోతున్నాడు ఒకడు, వెనుకబడిపోతున్నాడు, వెనుకబడిపోతున్నాడు, వెనుకబడిపోయాడు. ఎదుట చీకటి ఉన్నది, కన్నులు తెరిచి చూసినా కనపడటం లేదు. అయితే అదొక సొరంగ మార్గం అని గమనించాడు. సొరంగము, చిమ్మ చీకటి, ముందు వెళ్ళిపోతున్నారు. నాయకుడు ఆ బృందములో ఉన్నవారు వారు వెళ్ళిపోతున్నారు. సొరంగములో చీకటిలో నీరసపడిపోతున్నాడు. చెమటలు, గాలి ఆడదు, ఊపిరాడదు, పరిగెత్తాలి. ఈ సొరంగము దాటాలి, ఈ చీకటి దాటాలి. పరుగు ఆపకూడదు. పరుగు ఆపేస్తే ఎన్నటికీ ఆ చీకటిలో ఉండిపోతాడు. పరిగెడితే ఆ చీకటి దాటగలుగుతాడు. ఆ సొరంగము ప్రారంభమైంది, కొంత దూరం అయితే ముగిసిపోతది. అవతల గొప్ప వెలుగున్నది, అవతల నాయకుడున్నాడు. ఆ నాయకుడితో కలిసి పరిగెడుతున్న వాళ్ళు పర్వతారోహకులు, పర్వతమును ఎక్కుతున్న వారు ఉన్నారు. వారిలోకి వెళ్ళి కలుసుకోవాలి, వారిలోకి వెళ్ళి కలుసుకోవాలి. అయితే సొరంగము దాటిన తర్వాత లెక్క పెట్టుకున్నారు, ఒకడు లేడు, తక్కువైపోయాడు. అయ్యో ఏమైపోయిందో ఆందోళన చెందుతున్నారు అందరూ. కానీ నాయకుడు అంటున్నాడు, అతడు కూడా వస్తాడు, ఉండిపోడు చీకటిలో, దాటుతాడు, అతడు కూడా వస్తాడు. ఈ పరిగెడుతున్నవాడు పరుగు పరుగు పెడుతున్నాడు, శక్తినంతా కూడా తీసుకుంటున్నాడు, నాయకుని మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కమాన్ కమాన్ అనే మాటలు మారుమోగుతున్నాయి, గింగురుమంటున్నాయి చెవులలో. పిలుస్తున్నట్టుగా ఉన్నాడు, పిలుస్తున్నట్టుగా ఉన్నాయి ఆ మాటలు, నాయకుని మాటలు. విడుదల నాయకుడు, the Redeemer Lord Jesus is calling, come on come on come on come on. వింటున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. అదిగో సొరంగము ముగిసిపోయి గొప్ప వెలుగు కాంతి కనపడుతూ ఉన్నది, ప్రత్యక్షం అవుతూ ఉన్నది. అయితే ఇంకా కొంతకాలమే ఈ శ్రమలు, ఇంకా కొంతకాలమే. How wonderful, perfect, blessed message. ఎంత స్పష్టము, సూటిగా దేవుడు తన దాసురాలి నుంచి మాట్లాడాడు. అద్భుతము, అద్భుతము. అదిగో ఆ వెలుగు అవతల కనపడుతూ ఉన్నది సొరంగము దాటితే, మరి కాస్త పరిగెడితే, ఇంకాస్త ఊపిరి బిగబడితే, శక్తి కూడగట్టుకుంటే అవతలికి చేరిపోతాడు. అక్కడ మాటలు వినపడుతున్నాయి, అక్కడ వస్తాడు, వస్తాడు, వస్తున్నాడు అంటున్నాడు నాయకుడు. పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, సొరంగము దాటేశాడు. అక్కడి నుంచి కనపడుతున్నారు వాళ్ళు. అక్కడ నాయకుడు కూడా చూస్తున్నాడు. బిహోల్డ్ our friend, అదిగో మన స్నేహితుడు వచ్చేశాడు, దాటేశాడు సొరంగాన్ని, చీకటిని ఛేదించాడు, వస్తున్నాడు, అదిగో మన స్నేహితుడు. పరిగెత్తి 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 పాదముల మీద పడిపోయినట్టు కింద పడిపోతాడు, సొమ్మసిల్లి పడిపోయి. పరిగెత్తితే పరిగెత్తితే గుండెల నిండా ధైర్యముతో పరిగెత్తితే, పరుగు తీరిన తర్వాత విజయ గర్వమో సాధించానన్న సంతోషమో నాయకుని ఎదుట పడిపోతాడు. ఆ నాయకుడు యేసయ్య, కృపగలవాడు. ఆయనతో కూడా శ్రమ పడినట్టయితే ఆయనతో కూడా శ్రమ పడినట్టయితే విజయము ఆయన ఎత్తుకుంటాడు. పడిపోయిన వాడిని పడిపోనిస్తాడా? ఎత్తుకోడా? కౌగులించుకోడా? చుట్టూ తిరగడా? గాలిలో తిప్పడా? My friend, well done, భలా భలా నమ్మకమైన నా మంచి స్నేహితుడా, సాధించావురా. ఎంత సంతోషమో వాళ్ళు కేరింతలు కొడతా ఉంటే పర్వతారోహక బృందము, ఎంత విజయ ఆనందమో. కొంచెము కాలమే ఈ శ్రమ, ఆ సొరంగము దాటేస్తే అక్కడ క్రీస్తునాథుడు. అదివరకే పరిగెత్తి దాటిన అనుభవశాలురు, గొప్ప సాక్షి సమూహము. వారందరినీ కలుసుకోవాలి, వారందరినీ కలుసుకోవాలి. భక్తి జీవితమును ముగించుకోకూడదు. ఈ చీకటి సొరంగము తాత్కాలికమే, కొద్ది సమయమే. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ముగింపు ప్రార్థన మన తల్లిగారు అమ్మగారు మహిమ కుమార్ అమ్మగారు తాడేపల్లిగూడెం పట్టణం నుండి ముగింపు ప్రార్థన. అమ్మగారు మ్యూట్ లో ఉన్నారండి, అన్మ్యూట్ చేయండి.
ప్రార్థన చేసుకుందాం అండి. దేవాది దేవునికి, బాబు వారి కుటుంబానికి చేరవచ్చిన మీ అందరికీ వందనాలండి. వీలున్న బిడ్డలందరూ మోకరించుదామండి. పరిశుద్ధుడా పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మరి ఒక దినము నీ ఉచితమైన మహా ప్రేమ కృప మాకు అనుగ్రహించి యేసు వైపు చూచని సహవాస బలిపీఠ సన్నిధానానికి నాయన నాకు మాకు చేరుకొనడానికి మరి ఒక ఉదయకాలం మీరు మాకు అనుగ్రహించారు తండ్రి. అందరి బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ దినము కూడా నాయన పాటల ద్వారా ప్రార్థనల ద్వారా తండ్రి నాయన మరి మీ కుమార్తెలో నుండి నా తండ్రి అనేకమైన సంగతులు నా తండ్రి మరలా తిరిగి మాతో మాట్లాడి మా శిల్పి మమ్మల్ని చెక్కినందుకే మరొక్కసారి వందనాలు నాయన. మమ్మల్ని బలపరుస్తున్నందుకే నీకు వందనములు స్తోత్రములు స్తోత్రములు తండ్రి నాయన. ఎటువంటి భయంకరమైన శ్రమలైనప్పటికీ కూడా నాయన మీ నుండి మేము నేర్చుకోవలసిన మరిన్ని విషయాలు తండ్రి ఈ ఉదయకాలం కూడా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో నాయన మాతో మాట్లాడి నాయన మమ్మల్ని మరొక్కసారి నాయన స్థిరులుగా చేస్తున్నందుకే తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఎంతమంది ప్రియులు మరి చేరి వచ్చారో నాయన, ఎంతమంది రాలేకపోయారో వారందరిని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డలందరినీ కూడా దీవించండి. ఉదయకాలం నీ సన్నిధిలో కనపడుతున్నారు తండ్రి, ఆశీర్వదించండి నాయన. ఈ దినపు ఆశీర్వాదాలు నాయన వారి వారి జీవితాల్లో నా తండ్రి, సంఘాల్లో, సేవల్లో, వ్యక్తిగతమైన బ్రతుకుల్లో తండ్రి, అలాగే సువార్త పరిచర్యల్లో కూడా నాయన మీ యొక్క ఆశీర్వాదాలు నాయన ధారాళముగా నాయన పంపించమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. మరి ఒక పర్యాయం బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, స్వస్థతాకార్యాలు జరిగించండి, జ్ఞానం చేత నింపండి. మీ అనురాగ ప్రేమలు ఎల్లప్పుడూ కూడా బిడ్డలకు దయచేయండి. వారికి కలిగిన చిన్నవారిని బట్టి నాయన, వారి ఇంటి వారిని బట్టి, ఆయా పెద్దవారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారికి కలిగిన వాటిని అన్నిటిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన. నీ కృపతో నింపండి నాయన, నీ ధైర్యంతో నింపండి నాయన. ప్రతి విషయంలో బిడ్డలందరికీ తోడుగా ఉండి నీ ఘనమైన కార్యాలు నాయన ఈ సహవాస సంఘంలో కూడా జరిగించమని తండ్రి ప్రార్థన చేస్తున్నా. అలాగే చెప్పబడిన మాటల ద్వారా కుమార్తెని నాయన మీరు దీవించండి, బలపరచండి. అనేకమైన స్థలాల్లో అనేకమైన ఆత్మలు వెలిగించినట్లుగా బహుబలమైన సాధనముగా వారిని, వారి ఇంటి వారిని, సేవని, సంఘాన్ని, పరిచర్యని అన్నిటినీ కూడా ఈ ఉదయకాలం మీరు దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నడిపిస్తున్న కుమారుడు ధనరాజు గారిని బట్టి, అలాగే భార్య హిమశ్రీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. పాపలు ఇద్దరు ఆశా చిట్టీలు బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే వారికి ఇచ్చిన మరి నాయన నిత్యము నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న వాణిశ్రీని బట్టి నా తండ్రి, అలాగే వారి భర్త శ్రీనివాస నాయన బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. బిడ్డల కుటుంబం చుట్టూ కాపుదలను ఉంచండి, కంచె ఉంచండి, మీ అగ్ని నేత్రాలు ఉంచండి, ప్రతి అవసరత తీర్చండి. వారి వెంబడి నాయన ఇదిగో మా బోటి కుటుంబాన్ని, సహవాసాన్ని బలముగా నడిపించండి, స్థిరపరచండి. మీరు మాత్రమే మహిమని పొందుకోండి తండ్రి. హిందీ సమయంలోకి వెళ్తున్నారు, తోడై ఉండండి. రాకడ ఆలస్యం అయితే నాయన మరలా మేమందరం కూడుకుని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. సర్వశక్తుడు సన్నిధి కాని మనందరి మీద ఈ దినమున, ఈ సమయమున ప్రకాశింపచేసి మనలను కరుణించునుగాక, కాపాడునుగాక. దేవుని ప్రేమ, యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసము, కాపుదల, క్షేమము, వాక్య పరిచర్య చేసిన దైవజనురాలు, వారి కుటుంబము, సంఘము, వారి రాకపోకలకును కూడి వచ్చిన లుకింగ్ అంటూ జీసస్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కొక్కరికి, సమీపస్తులు, దూరస్తులు, మన ప్రియులు, స్నేహితులు, బంధువులు, సార్వత్రిక సంఘ సకల పరిశుద్ధులకు మన ప్రభుల వారు వచ్చు పర్యంతము సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్. వందనాలండి బాబు.
వందనాలండి.
అందరికీ వందనాలండి.
వాణిశ్రీ గారు, పద్మావతి గారు, మహిమకుమారమ్మ గారు, జయమ్మ గారు, అందరికీ వందనాలండి. Praise Lord, God bless you. మంచిది, 6:20 అయింది. హిందీ సభ సమయం అయింది. हिंदी सभा में प्रवेश करेंगे ओपनिंग प्रार्थना के साथ विश्वनाथ प्रसाद जी प्रार्थना करेंगे।
सर्वशक्तिमान पापा, हम धन्यवाद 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 करते हैं इस सुंदर समय के लिए, तेरे चरणों तले आने।